జాగృతి జనంబాట కార్యక్రమంలో రెండవ జిల్లా మహబూబ్ నగర్కి వాళ్ళ రావడం జరిగింది మరి మహబూబ్ నగర్ జిల్లాకు నీరు ఇచ్చేటటువంటి వరప్రదాయిని నది అటువంటి నదిలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత డిజైన్ చేసుకోవడం జరిగింది మరి చాలా పెద్ద ఎత్తున కేసీఆర్ గారి హయాంలో ఎనభై నుంచి తొంభై శాతం పనులు పూర్తి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి ఒక్క అడుగు కూడా ముందు పడతలేదు ఒక్క తట్టెడు కూడా మట్టి ఎత్తిపోయినటువంటి పరిస్థితి ఉన్నది పొద్దున ఉద్దండపూర్ రివర్ రిజర్వాయర్ పోయినాం అక్కడ అదే పరిస్థితి ఇప్పుడు కరివేనకు వచ్చినాం ఇక్కడ ఇదే పరిస్థితి మరి ఎక్కడికి పోయినా కూడా అంతకుముందు మనం శ్రీశైలం నుంచి నార్లాపూర్ వరకు ఎత్తిపోసినాం ట్రయల్ చేసినాం ఇప్పుడు నార్లాపూర్ నుంచి ఏదిలోకి వచ్చేటటువంటి టన్నల్ వర్క్స్ ఏవైతున్నాయో అవి చేయకుండా ఉన్నారు దారుణం ఏంటంటే సుప్రీంకోర్టు మొత్తానికి మొత్తం మన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులను సస్పెన్షన్లో పెట్టింది అయినా కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు రివ్యూ పిటిషన్ అయ్యలేదు ఇంకా దారుణం ఏంటంటే సిడబ్ల్యూసీ సెంట్రల్ వాటర్ కమిషన్ కంప్లీట్గా ఈ కి సంబంధించిన పర్మిషన్స్ ఆపిపెట్టింది ప్రాజెక్ట్ లిస్టులోంచి తీసేసింది అయినా కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడలేదు మేము ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే మీ జిల్లా మీ సొంత జిల్లా మీరు పాలమూరు పులిబిడ్డనని చెప్పుకున్నారు మీరు వచ్చి మీ జిల్లాకు తీరని అన్యాయం చేస్తున్నారు ఒక పక్క ఉన్న నీటిని వాడుకుంటలేరు ఇంకొక పక్క ఆల్మట్టిను ఎత్తు పెంచుతుంటే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది మీరు చూసుకుంటూ ఊరుకుంటున్నారు ఇది మీరు చారిత్రక అన్యాయం చేస్తున్నారు మహబూబ్ నగర్కి దీన్ని మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు క్షమించరు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నా తక్షణమే మీరు పాలమూరు రంగారెడ్డిలో ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో పెండింగ్ ఈ రిజర్వాయర్స్ ఉన్నాయో ఇమీడియట్గా ఫినిష్ చేయండి టనల్స్ ఫినిష్ చేయండి త్వరితగతిన వాడుకలకు తీసుకురండి పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లందరూ కూడా ఇక్కడ మాతో పాటు రిజర్వాయర్లు చూడడానికి కూడా శ్రమ కోర్చి ఆటోలు ఎక్కించుకొని మరి పైకి వచ్చిండ్రు వారందరు కోరుతున్నది ఒకటే వివిధ జిల్లాలలో ఆటో డ్రైవర్లుగా ఉన్నటువంటి వారు ముఖ్యంగా మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాలు హైదరాబాద్కి దగ్గరగా ఉండేటటువంటి ప్రాంతాల్లో ఉన్న ఆటో డ్రైవర్సు వారు జీవనం గడవక ఇక్కడ జిల్లాలలో డిమాండ్ తక్కువ ఉండి ఒక రెండు రూపాయలు ఎక్కువ వస్తాయని హైదరాబాద్ పట్టణానికి అప్పుడో ఇప్పుడో వచ్చి వాళ్ళు ఆటోలు నడుపుకుంటుంటారు శివారు ప్రాంతాల్లోనే ఎక్కువగా వాళ్ళు నడుపుకుంటూ ఉంటారు మరి మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అటువంటి పేద ఆటో డ్రైవర్లకు ఇచ్చిన మాటలన్నీ తప్పినరు వాళ్ళంతటా వాళ్ళు కష్టపడి రెండు రూపాయలు సంపాదించుకుందామంటే మీరు దాడులు చేస్తున్నారు కేసులు పెడుతున్నారు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని గుర్తు చేస్తూ ఉన్నా మీరు ఏదైతే ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తామన్నారో తక్షణం అది రిలీజ్ చేయండి ట్యాక్సీలు రద్దు చేస్తామన్నారు అది రిలీజ్ చేయండి ఇవన్నీ పక్కకు పెట్టి మీరు హైదరాబాద్కు వస్తున్నటువంటి వాళ్ళని కూడా కొత్త కొత్త రీల్స్ తీసుకొచ్చి రూల్స్ తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అటువంటి ఇబ్బందులు దయచేసి గురి చేయకండి మీరు ఒకప్పుడు హైదరాబాద్ ఫ్రీ జోన్ చేయాలని మాట్లాడినారు ముఖ్యమంత్రి గారు ఇవాళ ఆటో డ్రైవర్లకు కూడా హైదరాబాద్ నగరం అందుబాటులో లేని పరిస్థితి వచ్చింది మేబ్నార్ జిల్లా వాళ్ళకు కూడా హైదరాబాద్ అనేటటువంటిది ఫ్రీ జోన్ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి దీన్ని మీరు తీవ్రంగా పరిగణించాలి మీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మీరు మా తొందరగా ఆర్డర్స్ ఇవ్వండి రూరల్ ఆటో డ్రైవర్స్ జీవనోపాధిని కాపాడండి